అందరికీ నమస్కారము. మీరు ఇప్పుడు చూస్తున్నారు పూర్తిగా ఆర్గానిక్ పద్ధతిలో పండిస్తున్న డ్రాగన్ తోట అండి. ఇది ఒక లేడీ మెయింటెనెన్స్ చేస్తున్నారండి. వాళ్ళ ఇంటి పక్కనే ఉన్న కొద్దిపాటి స్థలంలో ఈ మొక్కలు నాటడం జరిగిందండి తను. అది ఇప్పుడు చాలా పెద్దగా తోటలాగా తయారైందండి. వాళ్ళకి అవగాహన అవగాహన లేక కొంత ఎవరు చెప్పినట్టు లేరండి. అందుకే బాగా దగ్గరగా నాటారు. నాటడం కూడా లైన్ లైన్కి కూడా ఎక్కువ డిస్టెన్స్ లేకుండా పెట్టారండి. ఆ ఉన్న డిస్టెన్స్ కూడా అండి పెరిగిన మొక్క స్టెమ్స్ని మొత్తం కట్ చేయకుండా అలాగే ఉంచేశారండి. అవి కట్ చేస్తే కూడా కొంచెం తగ్గేయేమో, కొద్ది గ్యాప్ ఉండేది, ఆ లైన్లో నడవడానికి కూడా కుదిరేదండి. ఇప్పుడు ఇవి అటు ఇటు ఇటు అటు అల్లుకుపోయండి, నడవడానికి కూడా కుదరట్లేదండి. అందుకే నేను వీడియోని చుట్టూ తీస్తున్నానండి. మధ్యలోకి వెళ్ళి తీయడం మీ అందరికీ చూపిద్దాం అంటే కుదిరేలా లేదండి. కాకపోతే వీళ్ళు అచ్చంగా పశువుల ఎరువుతోని మాత్రమే పెంచుతున్నారండి దీన్ని. వీళ్ళకి ఒక రెండు గేదెలు ఉన్నాయండి. తను పాడి చేస్తారు, గేదెల పాలు కూడా అమ్ముతారండి. లేడీయే మెయింటెనెన్స్ చేసుకుంటారు మొత్తము. అయితే ఆ వచ్చిన పశువుల పేడను మొత్తము అండి ఈ మొక్కలకే వేసి నీళ్ళు పెడతారంటండి సమ్మర్ మొత్తము. ఇప్పుడు వర్షాలు పడిన తర్వాత అప్పుడు సమ్మర్లో పెట్టిన ఎరువుకి వర్షాల మూలనండి ఫ్రూటింగ్ చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు ఇంకా మొగ్గుంది, ఫ్లవర్స్ ఉన్నాయి, ఫ్రూట్స్ తయారవుతున్నాయి, పచ్చివి కూడా ఉన్నాయండి. ఆ చుట్టూ తిరిగి మీ అందరికీ అన్ని రకాలుగా మొగ్గలు అవన్నీ చూపిద్దామంటే వెళ్ళేలా కుదిరేలా లేదండి, మధ్యలోకి వెళ్దాము అంటే. అందుకే చూపించలేకపోతున్నాను. చూశారు కదండి, ఈ ఫ్లవర్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి. అలాగే చూడండి ఫ్రూట్ కూడా ఎంత బాగుందో, చాలా బాగుందండి. దీన్ని పూర్తిగా ఆర్గానిక్ పద్ధతిలో పండించేదండి. నేను ఎందుకని ఇంతలా చెప్తున్నానంటే అండి, వాళ్ళు పైన మందులు కానీ, ఈ ఫ్లవర్ రావడం కోసం కానీ, మొక్క పెరగడం కోసం కానీ ఎటువంటి మందులు వాడడం లేదండి. ఈ ఎంతసేపటికి ఈ పశువుల ఎరువు, వర్షపు నీరు, మామూలు నీళ్ళు వాటి మీద ఆధారపడి ఈ తోట పెరుగుతూ ఉందండి. కాకపోతే ఈ పళ్ళు మాత్రం కాయడం బాగా కాసాయండి కాయలు. చుట్టుపక్కల వాళ్ళు ఊర్ల నుండి కూడా వచ్చేయండి తన దగ్గర ఇంటి దగ్గరే కొనుక్కొని వెళ్తున్నారండి. ఆల్రెడీ ఇప్పుడు చాలా కాయలు అమ్మేశారు. ఇప్పుడు ఉన్నది కొద్దిగానండి. కాయడం కూడా చాలా బాగా కాసిందంట. లాస్ట్లో తెలిసింది నాకు. సరే చూద్దాం కదా, మీ అందరికీ చూపిద్దాం అన్నట్టుగా ఈ వీడియో చేస్తున్నానండి. ఇది మాకు తెలిసిన వాళ్ళదేనండి, అందుకే వచ్చి వీడియో తీయగలుగుతున్నాను. ఓకే అండి, చూశారు కదండి దీని ఎలా ఉన్నాయో. కాకపోతే మీరు అనుకోవచ్చేమో ఈ డ్రాగన్ ఫ్రూట్ అందరికీ తెలిసిందే కదా, ప్రత్యేకత ఏముంది ఇందులో అనుకోవచ్చేమో. ప్రత్యేకత అంటే పూర్తిగా ఆర్గానిక్ పద్ధతిలో పండించేదని చూపిద్దామనండి. అంటే పూర్తి ఆర్గానిక్ పద్ధతిలో ఇలా కూడా పండించుకోవచ్చు అని చూపించాలి అనండి. దీనివల్లండి డ్రాగన్ ఫ్రూట్ ఇంతకుముందు మనకి అంత తెలియదు కానండి, ఇప్పుడు మార్కెట్లో ఇతర రాష్ట్రాల నుంచి కూడా మన దగ్గరికి బాగా వస్తుంది కదండి. ఇది ఇది ఏమై ఇప్పుడు బాగా ఎక్కువగా తోటలు వేయడం మూలానండి, అందరూ తోటలు వేయడం వల్ల దీని ధర కూడా ఇప్పుడు చాలా వరకు తగ్గిపోయిందండి. ఇంతకుముందు బాగా డిమాండ్ ఉండేదండి, కొద్దిగా ఉత్పత్తి తక్కువ ఉండేదండి. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఎక్కువ మంది తోటలు పెంచడం వల్లండి ఇంకా క్రాప్ అనేది బాగా వచ్చేసి దీని ధర కూడా పడిపోయిందండి. ఒకప్పుడు ఒక కాయ వచ్చేసి వంద రూపాయలు కూడా అమ్మారు కదండి. ఇప్పుడు కేజీ డెబ్భై రూపాయలు అంటున్నారండి. అంటే కేజీకి ఒక మూడు కాయలు వస్తాయేమో అండి మంచిగా ఉంటే. కాకపోతే ఇది మాత్రం చాలా స్వీట్ ఉందండి, నేను తిని చూశాను. దీని లోపల పల్పు కూడా అండి పింక్ కలర్లో ఉందండి. చాలా చాలా బాగుందండి టేస్ట్ కూడా. అందుకే మీ అందరికీ చూపించాలి. ఇది ఎక్కడ ఏంటి అనేది మీకేమన్నా కావాలి అని అంటే నన్ను కామెంట్ బాక్స్లో అడగండి, చెప్తాను దీని అడ్రస్ కూడా. ఎందుకంటే నా వ్యూవర్స్, సబ్స్క్రైబర్స్ వీటికి అందుబాటులో ఎవరైనా ఉంటే వాళ్ళకి అడ్రస్ కావాలి అంటే చెప్తానండి. తర్వాత ఇది దీనివల్ల ఉపయోగాలు ఏంటండి, ఇప్పుడు మొన్న ఒక అతను చెప్పారండి, వాళ్ళ అమ్మాయి ప్రెగ్నెంట్తో ఉండి బ్లడ్ తక్కువ ఉందని డాక్టర్స్ చెప్పారటండి. అప్పుడు ఈ ఫిఫ్టీన్ డేస్ ఈ డ్రాగన్ ఫ్రూట్ పెట్టిన తర్వాత మళ్ళీ బ్లడ్ టెస్ట్ చేయిస్తండి, బ్లడ్ ఇంప్రూవ్ అయిందని చెప్పారటండి. కాకపోతే దీనిలో ఐరన్ కూడా పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది అంటారండి. డ్రాగన్ ఫ్రూట్లో చాలా ఉపయోగాలు ఉన్నాయి అని చెప్పి వింటున్నాము. ఇది ముఖ్యంగా లేడీస్కి జా బాగా యూజ్ అవుతుంది అని చెప్పి అంటున్నారండి. అందుకే మీ అందరికీ తెలియచేద్దామని చెప్పి చూపిస్తున్నానండి. ఓకే అండి, thank you, thank you all.